Spirit మూవీలో తృప్తి దిమ్రీని అనౌన్స్ చేయగానే దీపికా పదుకొనే పిఆర్ టీం చేసిన పిచ్చి పనికి అసలు కంటెంట్ డైవర్ట్ అయింది. అసలు తృప్తి దిమ్రీని అనౌన్స్ చేసిన పోస్టర్తో ఇది పాన్ ఇండియా సినిమా కాదని తేలింది. మొదటి నుండి అనుకుంటున్నట్టే పాన్ ఏషియా ప్రాజెక్ట్తోనే సందీప్ రెడ్డి దాడికి రెడీ అయ్యాడని తేలింది. చైనీస్, జపనీస్, కొరియన్ భాషల్లో ఆ పోస్టర్ ఉండడంతో అంతా నిదానంగా నిద్రలేశారు. ఇది పాన్ ఏషియా మూవీ అని తేల్చారు. మరి ఇండోనేషియా లేడీకి ఇందులో ప్లేస్ ఉన్నట్లేనా? కొరియన్ హీరో ఇందులో నిజంగా విలన్గా కనిపించడం కన్ఫర్మేనా? స్పిరిట్ తాలూకు అన్ని రూమర్లు ఒక్కొక్కటిగా నిజమవుతున్నాయి. కాబట్టి కొరియన్ విలన్ కన్ఫర్మ్ చేసుకోవాలా? Take look.
Spirit movie చుట్టూ వివాదం పెరగటం, దీపికా పదుకొణె తన బలుపును ప్రదర్శించడం వల్ల అసలు ఈ సినిమా తాలూకు బ్యూటిఫుల్ మ్యాటర్ మూలకు పడిపోయింది. అదే కొరియాలో కూడా స్పిరిట్ రిలీజ్ కాబోతుంది అని. ఇది నిజంగా బాగా హైలైట్ అవ్వాల్సిన విషయం. కాకపోతే దీపికా పదుకొణె వద్దు, యానిమల్ బ్యూటీ తృప్తి దీమ్రీ ముద్దని సందీప్ రెడ్డి ఎప్పుడైతే తన పేరుని పోస్టర్ రూపంలో అనౌన్స్ చేశాడో అప్పుడే దీపికా పిఆర్ టీం కథని స్పిరిట్లోని పాత్రల్ని లీక్ చేసిందన్నారు. అదే చాలా వెబ్సైట్స్లో రావడంతో దీపిక మీద సందీప్ ఫైర్ అయ్యాడు. ఈ ప్రాసెస్లో తృప్తి దీమ్రీ ఇంట్రడక్షన్ పోస్టర్కు రావాల్సినంత అటెన్షన్ రాలేదు. ఇంతకీ అందులో ఏముంది? తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, ఇంగ్లీష్తో పాటు జపనీస్, చైనీస్ అలానే కొరియన్ భాషల్లో తృప్తి దీమ్రీని పరిచయం చేశాడు. అంటే తొమ్మిది భాషల్లో ఈ సినిమా రాబోతుందని తేలింది. ఓ రకంగా ఇది పాన్ వరల్డ్ అప్పీలున్న పాన్ ఆసియా మూవీగానే కన్సిడర్ చేస్తున్నారు. కారణం, ఇందులో కొరియన్ హీరో డాన్లీ విలన్గా నటించడం అనేది కన్ఫర్మ్ అయింది. మొన్నటి వరకు ఇది గాసిప్గానే మిగిలింది. ఇప్పుడు తృప్తి దీమ్రీ ఫోటోతోనే కన్ఫర్మ్ అయింది. గతంలో డాన్లీ తన సోషల్ మీడియాలో స్పిరిట్ డీటెయిల్స్ పెట్టేశాడు. అప్పుడే అది నిజమని తేలింది. ఇప్పుడు కన్ఫర్మ్ అయింది. ఓ రకంగా చూస్తే స్పిరిట్ మూవీ మీద జరిగిన అన్ని ప్రచారాలు నిజమవుతూ వచ్చాయి. అలా చూస్తే ఇండోనేషియా అమ్మాయిని సెకండ్ హీరోయిన్గా పెట్టాలనే సందీప్ ఆలోచన కూడా నిజమయ్యే ఛాన్సే ఉంది. ఇదే కాకుండా చైనీస్, జపనీస్ నటులు కూడా ఉండబోతున్నారన్న మాట నిజమవ్వచ్చు. ఏది ఏమైనా అర్జున్ రెడ్డి కొంతవరకు, కబీర్ సింగ్తో నార్త్ వరకు, యానిమల్తో పాన్ ఇండియా యూత్ వరకు దూసుకెళ్లాయి సందీప్ రెడ్డి వంగ సినిమాలు. ఇప్పుడు పాన్ ఏషియాని షేక్ చేసేందుకు స్పిరిట్ సిద్ధమవుతోంది. మొదలైన పద్దెనిమిది నెలల్లో సినిమా రిలీజ్ అయ్యేలా ప్లాన్ జరుగుతోందట.